Praise the Lord. ఈ రాత్రి సమయంలో ప్రార్థించుకోవడానికి, వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఈ దినము పునరుత్థాన దినము, ఆదివారము. అందరూ కూడా ఎంతో మరి విశ్రాంతిగా ఉండి ఉంటారు కదా. ఈ దినము దేవుని సన్నిధిలో చేరి ఆరాధించి అనేక మంది స్నేహితులను, ఫ్రెండ్స్ను, మరి శ్రేయోభిలాషులను సంఘంలో అనేక మందిని కలుసుకొని సంతోషంగా సమయం గడిపి మరి ఈ రాత్రికాలము సంతోషంగా ఇంట్లో గడుపుతున్నందుకే మరి దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఇలాంటి సమయము, ఇలాంటి కృప అందరికీ ఉండదు కదా. మరి దేవుడు ఎంత కృప కలిగిన దేవుడు, మరి మనకు మంచి కుటుంబాలను ఇచ్చి సంతోషము సమాధానమునిచ్చినందుకు దేవునికి వందనములు. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృప ఒక చక్కటి వాక్యము కీర్తనల గ్రంథము 67వ కీర్తన 5 నుంచి 7 వచనములు. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక, అప్పుడు భూమి తన ఫలములు ఇచ్చును. దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించును, దేవుడు మమ్మును దీవించును. భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. ఈ మాటలు ఎంత అంటే ఆ కీర్తనాకారుడు స్ట్రెస్ చేసి చాలా స్ట్రాంగ్గా చెప్తున్నటువంటి మాటలు. ఎలాగంటే ప్రజలందరూ కూడా నిన్ను స్తుతించాలి, ప్రజలందరూ, ప్రజలు అని మళ్ళీ ప్రజలందరూ అని అన్నీ కూడా ఒకటొకటి రెండు రెండు సార్లు అతడు నొక్కి చెబుతూ ఉన్నాడు. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. ఆ విధంగా అంటే ప్రజలందరూ కూడా దేవుని స్తుతించాలి అని అతని యొక్క కోరిక. అప్పుడు ఏమవుతుందంట, మనం అలాగా స్తుతిస్తే, ప్రజలమంటే మనమే కదా, మనమంతా కూడా దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే భూమి తన ఫలములు ఇస్తుంది. దేవుడు మా దేవుడు అంటే మన దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు, మమ్మును ఆశీర్వదిస్తాడని అతను అంటున్నాడు. మనం అనుకోవచ్చు మమ్మును, మనలను ఆశీర్వదిస్తాడు అని. అవును, ఆయన ఎంత ప్రేమించే దేవుడు అంటే మనల్ని, మన యొక్క భూమి తన ఫలములు ఇస్తుంది. మన ఉద్యోగ జీవితంలో మనము అత్యధికంగా అభివృద్ధి పొందుకుంటాము. మన ఇప్పుడు ప్రస్తుతం ఫలాలు అంటే పొలాలు ఉండేవాళ్ళు చాలా తక్కువ, కానీ ఇప్పుడు ఉండేటువంటివన్నీ కూడా ఉద్యోగాలు, లేకపోతే బిజినెస్లు, లేకపోతే ఇంకేదో ఒక రకమైనటువంటి వ్యాపారాలు, లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు, లేకపోతే చిన్న చిన్న పంటలు, పొలాలు, ఇలాగా అయితే అన్నీ కూడా దేవుడు ఫలభరితం చేస్తాడంట. అందుకే మనం ఎప్పుడు కూడా స్తుతిస్తూ ఉండాలి, ప్రతి సమయంలో స్తుతించాలి. ప్రభువు చెప్తున్నాడు మనల్ని ఎప్పుడు, పౌలు కూడా, అపొస్తలుడైన పౌలు గారు కూడా చెప్తున్నారు, మనము ఎడతెగక స్తుతిస్తూ ఉండాలి, ఎడతెగక ప్రార్థిస్తూ ఉండాలి, ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం అలా చెల్లిస్తున్నామా? మనము ప్రతి విషయంలో అంటే చిన్న చిన్న విషయాలలో కూడా చాలా మటుకు మనము ఎవరైనా మనకు మంచినీళ్ళు తెచ్చిస్తే thank you అని చెప్తాం కదా. అలాగే ఒక చిన్న విషయంలో మనం thank you అని మన తోటి వాళ్ళకి, అంటే మన ఫ్రెండ్ అయినా సరే, కుటుంబ సభ్యులైనా సరే, ఇంట్లో వాళ్ళైనా సరే, పనివారైనా సరే, ఎవరితోనైనా కూడా మనం ఆ విధంగా thank you అని చెప్పగలుగుతూ ఉన్నాం కదా. అలాగే దేవునికి కూడా ప్రతి విషయంలో thank you lord అని చెప్తూ ఉండాలి. మనము ఎక్కినా దిగినా, ఎక్కడికి వెళ్తున్నా, నడుస్తున్నా, మరి మన పనులు చేస్తున్నప్పటికీ కూడా మనము మధ్య మధ్యలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. ఈ క్షణం వరకు మనం ఇలా ఉన్నాము, ఇంత క్షేమంగా ఉన్నామంటే అది కేవలం దేవుని కృప. మనము ఎంతో చక్కగా సంతోషంగా గడుపుతున్నామంటే అది దేవుని కృప. ప్రతి క్షణం కూడా దేవుని యొక్క వరము. ఆ యొక్క వరమైనటువంటి ప్రతి క్షణాన్ని కూడా మనం ఆస్వాదిస్తూ దేవునికి స్తుతులు చెల్లించాలి. మరి దేవుడు మనల్ని దీవిస్తాడు, మమ్మల్ని దీవించును. భూదిగంత నివాసులందరూ కూడా ఆయన యందు భయభక్తులు నిలుపుతారు. ఎప్పుడైతే మనం ఈ విధంగా దీవింపబడడం చూసినప్పుడు మిగతా వాళ్ళంతా కూడా భూదిగంత నివాసులందరూ ఏం చేస్తారంట, వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు నిలుపుతారు. అంటే మన జీవితం ఒక సాక్షి జీవితంగా ఉండాలి. ఆ విధంగా మనము ఇతరులకు మనల్ని మనము తెలియజేసుకుంటామన్నమాట. మనము ఇతరులకు ఒక సువార్త పత్రికలాగా ఉండాలి. మన యొక్క జీవితము ఒక సువార్త పత్రిక. మనల్ని చూసి తెలుసుకోవాలి, దేవుని గురించి తెలుసుకోవాలి. దేవునికి మహిమకరంగా మనము జీవించగలిగేలాగా మన జీవితం ఉన్నట్లయితే ప్రతి ఒక్కరూ మనల్ని చూసి తెలుసుకొని దేవుణ్ణి అంగీకరిస్తారు. కాబట్టి భూదిగంత నివాసులు అందరూ కూడా వాళ్ళు ఏం చేస్తారంట, దేవుని యందు భయభక్తులు నిలుపుతారు. అది ఒక గొప్ప ధన్యత కదా. మనకు దేవుడు అలాంటి ధన్యతనిచ్చినప్పుడు మనము తప్పకుండా దానిని అందుకోవాలి, అందిపుచ్చుకోవాలి. మరి దేవుని యొక్క దీవెనలు ఎప్పుడు కూడా మన ఒక్కళ్ళను మనము స్తుతిస్తున్నాం కాబట్టి మన ఒక్కళ్ళ మాత్రమే కాదు, కానీ మన చుట్టూ ఉన్న ప్రజల మీద కూడా ఆయన యొక్క దీవెనలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీవించబడాలి కదా. అబ్రహామును దేవుడు ఆశీర్వాదించినప్పుడు ఆయన ఏమంటాడంటే, నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు ఫలించి అభివృద్ధి పొందుతావు, నీ కుమారులు నీ సంతానము బహుగా అభివృద్ధి చెందుతుంది అని చెప్తూ ఆయన ఏమంటాడంటే, నీవు అనేక జనములకు ఆశీర్వాదంగా నుందువు అని చెప్తాడు. దేవుడు నిన్ను నన్ను కూడా అదే విధంగా పెట్టాడు ఈ లోకంలో. మనమంతా కూడా ఎలా ఉండాలంటే అనేక జనులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, అనేక జనులకు ఆశీర్వాదంగా ఉండాలి. మనం అలా ఉండాలంటే దేవుణ్ణి నిత్యము స్తుతిస్తూ మన జీవితంలో మనము ఆయనకు ఘనత, మహిమ, కీర్తి, ప్రభావములు ఆరోపిస్తూ నిత్యము మనము సంతోషంగా, మనం ఎప్పుడైతే దేవుని స్తుతిస్తూ ఉంటామో మనము మన కష్టాలను మర్చిపోతాము. ఆయన యొక్క స్తుతులలో మన యొక్క జీవితాలలో ఉన్న బాధని మర్చిపోతాము, మనకున్న కష్టాలను మర్చిపోతాము. మనము ఎంతో అంటే రిలాక్స్డ్గా ఉన్నట్టుగా ఫీల్ అవుతాము, సంతోషంగా ఉండగలుగుతాము. మరి ఆయన పైన ఆధారపడతాము. ఆయన మనల్ని చూసుకుంటాడులే అన్న ధైర్యం మనకు వచ్చేస్తుంది. కనుక మనము స్తుతిద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందాం. దేవుడు మరి ఈ గొప్ప వార్తను, ఈ గొప్ప మంచి వాక్యమును మనం ధ్యానించగలిగాము. దేవునికి వందనములు. ఈ విధంగా ధ్యానిస్తూ పడకలపై మనం నిద్రించబోతుండగా మనకు దేవుడు తోడుగా ఉండి నడిపించునుగాక. ఈ రాత్రికాలము మన ప్రార్థనలలో వెళ్తుండగా మనకున్నటువంటి ప్రతి సమస్యను కూడా ఎత్తి పట్టుకుందాం. దేవుడు మన ప్రతి సమస్యను కూడా తీసివేసి మనకు సంపూర్ణమైనటువంటి దీవెనలు అనుగ్రహిస్తాడు. దేవా, సర్వోన్నతుడా, కృప కలిగిన దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రములు ఆయన. మహోన్నతుడవు, దయగలిగిన దేవుడవు, అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, నీకు వందనములు. ప్రభా, మరి మీరు మమ్మల్ని రక్షిస్తున్న దేవుడవు, రక్షణకర్తవైన దేవుడవు తండ్రి, మమ్మల్ని కరుణించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. నీ ముఖకాంతిని మా మీద ప్రకాశింపజేయము తండ్రి. తండ్రి ప్రభా, ప్రజలు నిన్ను స్తుతించలాగున మీరు కృప దయచండి. ప్రజలందరూ నిన్ను స్తుతించాలి దేవా ప్రభా. మరి నీవు న్యాయకర్తవై ఉన్నావు, న్యాయమును బట్టి జనములకు తీర్పు తీర్చే దేవుడవై ఉన్నావు దేవా. మేమంతా కూడా సంతోషిస్తూ ఉత్సాహధ్వని చేస్తూ ఉన్నాము దేవా. ప్రజలందరూ నిన్ను స్తుతించినట్లుగా సహాయం చేయండి తండ్రి. అప్పుడు భూమి తన ఫలం ఇస్తుంది, మేము అంతా కూడా ఆశీర్వదింపబడతాము. మేము మాత్రమే కాదు, భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు, నీ యందు భయభక్తులు కలిపి నిలుపుకొని, భయభక్తులు నిలుపుకొని నీ యందు భయభక్తులతో విశ్వాసంతో జీవించగలుగుతారు. వారందరూ కూడా మీరు ఆశీర్వదించబోతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మేము ఎల్లప్పుడూ కూడా సాక్షి జీవితం జీవిస్తూ ఇతరులకు వారికి నీ మహిమను, నీ యొక్క గొప్పతనాన్ని చూపించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనములు. ఈ రాత్రికాలము ఎవరెవరైతే కష్టాలలో ఇబ్బందులు ఉన్నారో వారందరినీ ఎత్తి పట్టుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఎంతోమంది ఆకస్మిక ప్రమాదంలో గురైన వారు ఉంటారు, ఆకస్మిక అనారోగ్యానికి గురైనటువంటి వారు ఉంటారు. అలాంటి వారిని దయతో దీవించి వారికి అందరికీ త్వరగా స్వస్థత అనుగ్రహించి అందరూ కూడా చక్కగా మరి ఇండ్లకు వెళ్ళుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరైతే నడవలేని స్థితిలో ఉన్నారో, కండరాలు నరాలు బలహీనతతో ప్రభా మరి లేచి నడవలేని పరిస్థితిలో ఉన్నారో, ఎవరెవరైతేనైనా మరి సర్జరీలు అయి కోలుకోలేని స్థితిలో ఉన్నారో వారందరినీ లేవనెత్తండి. వారు కంప్లీట్గా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, అనేక రకాల సీజనల్ డిసీజెస్ స్ప్రెడ్ అవుతూ ఉంటున్నాయి దేవా ప్రభా. అనేక రకాల జ్వరాలు ప్రభా, అనేక రకాల వ్యాధులు ప్రబలుతూ ఉంటుండగానైనా ఆ వ్యాధులన్నిటి నుంచి స్వస్థత శీఘ్రంగా ప్రతి ఒక్కరికి దయచేయండి. ముఖ్యంగా ప్రభా మరి కరోనా కూడా వ్యాపిస్తూ ఉన్నదని వింటున్నాం తండ్రి. ప్రభా అనుదినము మరి వార్తలలో తండ్రి మరి ఆ యొక్క కేసెస్ పెరుగుతున్నాయని వింటున్నాం. దయ ఉంచి నాయన మరి స్వస్థత ఆరోగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా మరి మేమంతా కూడా జాగ్రత్తగా ఉండడానికి కృప చూపించండి తండ్రి ప్రభా. మరి కుటుంబాలలో సంతోషం అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి ప్రభా. మనస్పర్ధలు ఏవి కూడా లేకుండా తీసివేయమని ప్రార్థిస్తున్నాం. అందరూ కూడా సంతోషము శాంతి కలిగి జీవించడానికి కృప చూపించండి దేవా. మా తండ్రి దేవా, ఇది నాము మరి ఎంతమంది అయితేనైనా మరి అనేక ఇబ్బందులలో ఉన్నారో ప్రభా, కృంగుదలలో ఉన్నారో, అప్పుల సమస్యతో ఆర్థిక ఇబ్బందులతో కృంగుదలలో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించమని, లేవనెత్తమని ప్రభా, ధైర్యం ఇవ్వమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి మరి వివాహ ప్రయత్నముల కొరకు ప్రయత్నిస్తున్నటువంటి వారిని దీవించి వారికి తప్పకుండా వివాహం అనుగ్రహించండి తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి తండ్రి. వారికి తప్పకుండా మీ యొక్క పునరుత్థాన శక్తిని వారిలో నింపి వారు శక్తి పొందుకొని తండ్రి మరి చక్కటి సంతానం పొందుకోవడానికి మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనేక విధాలుగా మరి అనేక రకాల వ్యాధులతో హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళను స్వస్థపరచండి. వారి కుటుంబ సభ్యులకు ఎంతో ఆందోళన ఉంటుంది నాయన ప్రభా, ఆ ఆందోళన అంతా తీసివేయండి. సంపూర్ణమైన ఆరోగ్యమును ప్రతి ఒక్కరికి దయచేసి, స్వస్థత దయచేసి వారు క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి ప్రభా. ఎవరైతే మరి అనేకమైన ఆర్థిక ఇబ్బందులతో ఈ హాస్పిటల్స్లో ఉండటం వలన అనేకమైన ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి ప్రభా. ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరిని నాయన రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ఎంత కష్టం ప్రభా, కష్టతరమైన పరిస్థితులలో ఉన్న వాళ్ళను దయచేసి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇంకా ఎంతమంది అయితేనైనా మరి ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలతో కృంగుదలలో ఉన్నారో మా ప్రభా, వారు మరి తమ యొక్క పరిస్థితులు బాగలేక తండ్రి అనేక విధాలుగా మరి అన్యాయాలకు, అక్రమాలకు గురై దిగులుతో చింతతో ఉన్నారు. వారందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది రేపటి కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. రేపు మండే, రేపు ఏదైనా నూతన అవకాశాల కొరకు, నూతనమైన పనులు ప్రారంభించడం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా దీవించండి. వారి పనులన్నీ కూడా సఫలం చేయమని వేడుకొంచున్నాం దేవా ప్రభా. మరి ఒంటరిగా ఉన్నటువంటి తల్లులను, ఒంటరి మహిళలను ప్రభా మీరు దీవించండి. నిరాదరణకు గురైనటువంటి వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకొని వారికి కావాల్సిన ఆదరణను ఇచ్చి ఆదరణకరమైన పరిస్థితుల్లో వారిని ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, నీ దయ వారిపైన మెండుగా కుమ్మరించమని వేడుకొంచున్నాం నాయన ప్రభా. నాయన మరి ఈ రాత్రికాలము ఎవరెవరైతే డ్యూటీలు చేస్తున్నారో డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బంది తండ్రి వారికి అందరికీ మంచి జ్ఞానము, మంచి పేషెన్స్ అనుగ్రహించండి, ఓపిక సహనం అనుగ్రహించండి దేవా ప్రభా. ఇంకా సైనికులు పనిచేస్తున్నారు దేవా, రాత్రులు ఎంతగానో మేలుకొని మరి దేశాన్ని పరిరక్షిస్తున్నారు. మా తండ్రి దేవా, మా దేశ పరిస్థితులు మీరు చూస్తున్నారు దేవా. సరిహద్దులలో ఉన్న ఉద్రిక్త పరిస్థితులను ప్రభా మీరు సరిచేయండి, బాగు చేయండి. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రభా, ఆకస్మికంగా ఎలాంటి యుద్ధము రేగకుండా ప్రభా మీరు కనికరించి శాంతిని సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అధికారులకు పరిపాలకులు మంచి జ్ఞానం అనుగ్రహించి వారు చక్కటి ఆలోచనలు కలిగి చక్కటి నిర్ణయాలు తీసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మరి ఇంకా ఈ రాత్రి ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారందరూ కూడా చక్కగా మరి క్షేమంగా వారి గమ్యస్థానం చేరినట్లుగా కృప చూపించండి ప్రభానైనా. వారు ప్రయాణిస్తున్న వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. డ్రైవ్ చేస్తున్న వ్యక్తులపై నీ యొక్క కృప నుంచి తండ్రి వారు చక్కగా మరి అప్రమత్తతతో డ్రైవ్ చేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. ఈ రాత్రి మేము నిద్రించబోతున్నాము. రేపటి దినంను మేము మా ఎదుట అనేక సవాళ్ళు ఉన్నాయి, అనేక పనులు చేయాలి. వాటన్నిటినీ మీ ఎదుట పెడుతున్నాం ప్రభా తండ్రి. అవన్నీ కూడా సమస్తమునైనా సిద్ధపరచుకుని ఉంటుండగా అవన్నీ కూడా మేము చక్కగా మరి జయప్రదంగా చేయుటకు మీరే మాకు కృప చూపించండి. మీ దయ మా పైన అధికంగా ఉంచండి. సమస్తమును కూడా సఫలీకృతం చేయమని వేడుకొంచున్నాము దేవా. రాత్రి నిద్రించబోతున్నప్పుడు తండ్రి మాకు తోడుగా ఉండండి. రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మా తండ్రి, రాత్రి వేళ కలుగు భయాలకు కానీ తెగుళ్ళకు కానీ మేము భయపడము, మీరు మాకు తోడై ఉన్నారు మా తండ్రి దేవా. మరి నీ దూతలు మా ఇంటి చుట్టూ కంచెగా ఉన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మరి రాత్రి అంతా ఈ మంచి నిద్ర అనుగ్రహించండి. నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని నాయన దయతో దీవించి వారికి చక్కటి నిద్ర అనుగ్రహించండి మా ప్రభా. వారు నీ వాక్యము ధ్యానించుకుంటూ పడుకునేలాగా కృప చూపించండి దేవా ప్రభా. మంచి నిద్ర, రెస్ట్ అనుగ్రహించండి. మమ్మల్ని అందరినీ కూడా నీ కాపుదల్లో భద్రంగా ఉంచి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువు మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.